जी बोलिए आईना शनिवार हम पाले में प्लीज वेलकम सर गेटिका चप्पल कोवांगी आपका नमस्कार जी माधव भाषा का दसों पर पास की तरफा जाएगा

பவர்போல லேண்ட் பொறுப்பா மாசண்டா இருக்காங்க கேரியர் ஜெயி. பவர்போல உச்ச நிலவரத்தை அசோசியேஷன்ல போடுற வரைக்கும் இதுவரை ரெண்டப்பரே சாத்தியம் ஆயிட்டார் தரமா இருக்கு. இதுபோதே முக்கியமா நான் ப்ரொபல்ஸ்ல இருந்து மணி எல்பி பாயங்க அப்படி வைய சொந்தாசிரியர். ஒரு சொந்தாசிரியர்

చెప్పినట్లు నేను ఎన్నికల వ్యాపార మా ఆయన సహోమయ కోరళ్ళని ఆయన ఫైల్ ఇచ్చారు అక్కడ ఒకసారి తిర్చడరు ఈ వాన ఈ సమావేశంలో ఆర్యశ్రాస్ట్ ఆత్మిక సమాజం పెట్టుారు వాళ్ళు ఓటడాలని ఇచ్చారు వాళ్ళు ఓటు పోట్టి మనకే సౌహార్ మారుగా రాకాల్సి ఉంటుంది సమయ విజత ఒకటి గవర్నర్ శాసన సభులకి నేను ఎన్నికించు ఉండాలి అంటే ఆర్యవేష వ్యాధి ఏదైతే ఈ ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు చుట్టుపక్కల నివసించే వాళ్ళకు కొన్ని సంస్థలు ఏర్పాటు చేయడం జరిగింది ఇప్పుడు అటువంటి సంస్థలు ఇప్పుడు ఎండోమెంట్లకి వెళ్ళిపోయి ఎండోమెంట్ ద్వారా మా యొక్క పెద్దలు నిర్మించినటువంటి సత్రాలకు అసోసియన్స్ కూడా ఎలాంటి ఆదరణ లేక వారు ఇచ్చినటువంటి ఆ స్థలాలు కానీ ఆస్తులు కానీ అన్యాక్రమంతమవుతున్నాయి కాబట్టి ఇక్కడే ఉన్నటువంటి నారాయణ రంగయ్య గారి మనవాడు ఉన్నాడు ఇక్కడ ఎన్విఆర్ కుమార్ గారు వారు కోర్టులో పోరాడుతున్నారు ఏమని పోరాడుతున్నారు నారాయణ రంగయ్య గారి సత్రానికి ఈవని తీసేసి కేవలం ఆర్యవేశ్వ పరిపాలకి తీసుకురామని ఆయన ఒక అర్జీ ఇవ్వడం జరిగింది మీకు కూడా ఇవ్వడం జరిగిందని నేను భావిస్తున్నాను అలాగే నామా ఏజయ్య గారు పూర్తి స్వాధీనం చేస్తూ తన ఆస్తిని శ్రీకాళ దేవస్థానం శ్రీకాళస్తి ఆశ్రమం వారికి ఆశ్రమం వారికి ఇవ్వడం జరిగింది కానీ ఆ ఆస్తి కూడా స్వామివారు పరిపాలన చేయలేక రాజకీయాలకు ముడిపడి ఇక్కడ ఉండే తన ఆస్తిని వేరే వాళ్ళు లోపరుచుకొని దాన్ని అంగ్రాక్రంతం చేస్తున్నారు కాబట్టి దానికి ఎండోమెంట్ వాళ్ళకు ఇవాళ అప్పగించడం జరిగింది ఈ యొక్క ప్రభుత్వం ఏం కోరుకున్నామంటే ఆస్తిని మా జీవన మేము కోరడం లేదు ఎందుకంటే ఆస్తిని ఆల్రెడీ ఆయన రిజిస్టర్ చేసినాడు తన యొక్క సాహసాలతో తన సమ్మతితో ఏ ఆస్తి అయితే ఆ పూర్వీకులు అందరూ కూడా ఆడవేషులకే కాకుండా సంఘ సేవ ఉపయోగించాల్సినటువంటి నిధులను వేరే వాళ్ళు పరిష్కరించి మాకు అక్కడ ప్రాధాన్యత లేకుండా చేస్తున్నారు కాబట్టి దయచేసి ఆ ఎన్నో మిట్టును రద్దు చేసి కేవలం ఆర్యవేషుల్నే మెంబర్లుగా ప్రభుత్వం తప్పున ఎన్నుకొని అక్కడ మీరు కార్యక్రమాలు చేస్తే అప్పుడు మీరు ఆరేవే చేసుకుని మేలు చేసిన వాళ్ళు అవుతారు మీరు ఇవాళ ఆరేవే శాంతమే సమావేశం పెట్టి మాకు ఓట్లు ఏంటి అని మీరు అడిగినప్పుడు మేము కూడా ఈ కార్యక్రమం చేయమని మిమ్మల్ని గట్టిగా అందరి తరఫున కూడా నేను ఆరేవే సభ తరఫున మిమ్మల్ని నేను కోరుతాను దానికని మీరు కూడా అడుగుతున్నాను అలాగే ఎంపీ గారు కూడా వస్తారు ఎంపీ గారు వచ్చిన తర్వాత కూడా ఎంపీ గారు మన గౌరవ శాస్త్ర సభ్యుల గారు ప్రతి ఆరేవేషులకు వ్యక్తిగత సహాయ సహకారాలు కాకుండా సంఘానికి ఏం మేం చేయబోతారు అనేది కూడా వారు చెప్పాల్సి ఉంది అలాగే మా గౌరవ సభ్యుడు సివి సురేష్ గారు అడిగారు ఈ యొక్క సభల్లో స్థానిక సంస్థల్లో ఆర్యవేసుల యొక్క ప్రాతాన్ని ఇవాళ యాంటీ క్లాక్ డైరెక్షన్ లో ఆరవేసు సభ ఆరవేసు ఆరేసులు ఉండేటువంటి వార్డ్స్ అన్ని కూడా ఆపోజిట్ వార్డ్స్ వేసి ఆరవేసుల యొక్క ఓటీ శాతాన్ని తగ్గించి మేము పోటీ చేయకుండా ఉండే విధంగా మీరు రాజకీయాలు చేశారు కాబట్టి అది ఏ అయినా ఉండొచ్చు తిరిగి ఆ యొక్క యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ వచ్చి మా యొక్క సీట్లు మాత్రం స్టే అలా మేము ఇవ్వలేము అని మీరు చెప్పినట్లయితే కోఆన్ సభ్యులుగా అయ్యా మీరు వినాలా సార్ మీరు కొంచెం వినండి

మేమేం కోరుకుంటున్నాం మీరు ఓటర్ల జాతకాలు చూసినప్పుడు పదహైదు వందల ఉంటే ఎనిమిది వందల ఓట్లు వేరే కులానికి అప్పని చెప్పి మైనస్ చేసి క్రియేట్ చేసిన అది మీ మీ సమయంలో జరిగిందా తెలుగులో జరిగిందా మేము కలెక్టర్ గారిని విచారించినప్పుడు ఇది సర్వ ప్రకారం చేయాలి అసెంబ్లీలో తీర్మానం చేయాలి క్లాక్ వైజ్ డైరెక్షన్ తీసుకురావాలా తీసుకొస్తేనే మీ యొక్క మీకు తిరిగి పొందుతారని చెప్పడం జరిగింది ఎవరు కూడా తక్కువ ఓట్లు పోటీ చేసి అవతల కులాల దగ్గరికి పోయి మేము అడిగి మేము ఓటు సంపాదించుకునే స్థితిలో లేదు నిజంగా చెప్పాలంటే ఆరే విషయం దొంగుతారు దొంగతారో కాదు వాళ్ళకు పోయి అడగాలంటే ఇబ్బందికరంగా ఉంటుంది అవతల వ్యక్తిని ఓటు వేయాలి కాబట్టి మేమేం కోరుతున్నాం మీరు ఆ సందర్భం వచ్చడానికి అవకాశం ఊరే కాదు కాబట్టి టోటల్ స్టేట్ వేడ్ పాలసీ కాబట్టి ఆ పాలసీ అప్లై అయ్యేంత వరకు మీరు సమయంలో ఆ రైతులు తీసుకోమని మిమ్మల్ని పదే పదే కోరుతున్నాం దానికి మీరు వివరణ ఇవ్వాలని కూడా కోరుకోవాలి అలాగే సమస్యలకు సంబంధించినటువంటి విషయాలు ఏదైనా వాడి మీ ఇద్దరు శాసనసభ్యులు కానీ ఎంపీ కానీ మన యొక్క టౌన్ వైస్ ఛాన్స్ వాళ్ళు పూర్తిగా సహకరిస్తున్నారు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి మరొకసారి అవకాశం ఇవ్వని మీ అందరూ ఇక్కడ రిసెప్షన్ నాకి అవకాశం ఇచ్చినటువంటి ఆత్మీయ సోదరుజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బాలసింగ్ గారి వచనముకు మనం చెంది. జయమూర్తి బాలసింగ్ గారికి. చెప్పను. ఈ సభలో నేను उपस्थित కొద్దిసేపు తోట. నాక రావడం దీని అంశం గురించి నేను ఉంటారు. परंतु यह चर्चा एक साल और लंबा वाचंतु बिंदु का वाच्य मेरा कहना यह सांप्रदायिक समस्या मनुष्य के लिए अन्य मनुष्य के लिए इसका रूप यानी गैर धर्म में समस्या पर प्रमुखता पर विश्लेषण और आलोचना में परिचय तो वायु द्वारा तेज नाम पर प्रमुखता पर चर्चा और जितना कहते मेरे द्वारा परचेस में केंद्र की बात అమరేశ్వరన్ యొక్క అక్షర ప్రకా హారయశిన సంవర్తన హాస్యు ఏమంటే వినోదస సోలో ఉన్నారు అది అంటే రారవ అనవేదకు సంబంధించిన ఒక శాస్త్రవేత్తలు జీఎంఓ సి అనే సాంఘిక హారయశిన సంవర్తన యొక్క సమాచారాన్ని సంచార తరపే సాధన హారయశిన సంవర్తన యొక్క అలనరతనసితి వెలలో శాస్త్రవేత్తలు జీవితన జీవ

मुख्यमंत्री vamos pegar o nosso celular hoje que será a nossa parte fiel da memória o senhornga tem tudo a regati esse porque nós vamos falar sobre também de yoga que poderá por essa presente oportunidade de chamar aqui a postura da raça para que todos entendam

परवाइस के शिक्षण का रचना वैसा का वैसा दाश तो होता है इसी। अब ये भावना ने नेतृत्व शासन तंत्रों सक्रिय रूप से पूछना होता है। लेकिन वैसा का वैसा काम स्थापित करो। सारा लोग आरंभ शैतानी करना। तो देखिए पूर्ण होती। ये पापी लोगों ने सामाजिक कार्य और ये पापी को उजागर ही नमन और विश्वास को यहां पे एक प्रतिनिधि बन सकता है।

అదేవిధంగా ఇకపోయి మరింత అందిస్తానని చెప్పి బలవైనస్తూ ఆ సెక్షన్ మరోసారి